ఈ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఒకప్పుడు ఇవ్వబడినటువంటి ఆజ్ఞను ఉటంకిస్తూ, ఇలా చెప్పబడింది కదా, కానీ దేవుని ఉద్దేశం ఇది, లేక మీరు ఇలా జీవించాలి అని ఆయన ఉపదేశిస్తున్నట్టు మనం చూస్తాం. అంటే ఆ మాటల వెనకాల ఉన్న భావాన్ని దేవుడు తెలియజేయడానికి ట్రై చేస్తున్నాడు. చెప్పబడిన మాట వాళ్ళు వింటున్నారు, కానీ వ్రాయబడిన మాటకి చెప్పబడిన మాటకున్న వ్యత్యాసం ఆయన తెలియజేస్తున్నాడు. మాటలు విన్నప్పుడు ఆ మాటలను బట్టి మనం స్పందిస్తాము, ఆవేశాలకి ఆనందాలకు లోనవుతాం. కానీ అదే కనుక వ్రాయబడిన మాటలను చదివితే వ్రాయబడిన మాటల్లో ఉన్నటువంటి లోతైన భావం మనం అర్థం చేసుకోగలుగుతాం. మాటలు చదివినప్పుడు ఖచ్చితంగా ధ్యానం చేస్తాం. ఎందుకంటే ఒక పదం ఒక భావాన్ని తెలియజేస్తుంది కనుక ఆ పదం చదువుతున్నప్పుడు వెంటనే మన ఊహలు జ్వలించబడతాయి. కాబట్టి చదువుతున్నప్పుడు మన ఆలోచనలు మరింత పదునుపరచబడతాయి. పదాలను అర్థం చేసుకోవడానికి మన మెదడు పరిశ్రమిస్తుంది గనక దాని భావాన్ని బేరీజు వేయటానికి, దాన్ని మనకి మరింత చేరువ చేయటానికి మన ఆలోచనలు బాగా పనిచేయడం మొదలు పెడతాయి. అందుకే విని నేర్చుకునే వాళ్ళకంటే కూడా చదివి అర్థం చేసుకునే వాళ్ళు బాగా జ్ఞానాన్ని పొందుతారు. అందుకే పుస్తకాలు చదివేటువంటి అలవాటు మనం పిల్లలకు కల్పించాలి. దురదృష్టవశాత్తు ఇవాళ బొమ్మలు చూడడానికి అలవాటు పడిపోతున్నాం తప్ప చదవడానికి ఇష్టపడటం లేదు. అందుకే మన పిల్లలకి ఆలోచన శక్తి తగ్గిపోతా ఉంది. ఈ ఆలోచన శక్తి తగ్గిపోయినప్పుడు వాళ్ళు అనవసరమైన విషయాలకి ఆవేశపడుతూ ఉంటారు, అవసరమైన విషయాల్లో తొందరపడలేకపోతారు, వాళ్ళ జీవితాన్ని చాలా అధ్వానంగా చేసుకుంటారు. మనం బైబిల్ చదవడం నేర్చుకోవాలి, అలాగే మన పిల్లలకి పుస్తకాలు చదవడం నేర్పించాలి. అందుకే దేవుడు మొట్టమొదటిగా మనిషికి ఆజ్ఞలు జారీ చేసినప్పుడు వాళ్ళకి వ్రాయించి ఇచ్చాడు. ఆజ్ఞలను పలకల మీద వ్రాయించి ఇచ్చాడు. కాగితాల మీద వ్రాయించి ఇచ్చుంటే చింపేసేవారు, మట్టి మీద వ్రాయించి ఇచ్చుంటే కరిగించి పారేసేవారు, లోహం మీద రాయించి ఇచ్చుంటే దాన్ని కరిగించి పారేసేవారు. కానీ ఆయన రాళ్ల మీద వ్రాయించాడు. రాళ్ల మీద వ్రాయబడినవి అంత తొందరగా చెరిగిపోవు. ఎప్పటికీ నిలిచిపోయేటట్టుగా దేవుడు వారికి రాతి పలకల మీద వ్రాయించి ఇచ్చాడు. ఎందుకంటే ఆ శాసనాలు మారేటువంటి అవకాశం లేదు. అందుకే నిలిచి ఉండే శాసనాల్ని మనం ఏమంటామంటే శిలాశాసనాలు అంటాం. శిలాశాసనాలు అంటే అవి మారవు, ఇంకా దేవుని ఆజ్ఞలు మారవు, దేవుని ఆలోచనలు మారవు. అందుకే ఆయన వ్రాత వ్రాసిచ్చాడు. మాటలు చెప్పుంటే మారిపోయేవి, కానీ వ్రాతలు మారవు. మత్తయి సువార్త ఐదు ముప్పై ముప్పై ఒకటి వచనాల్ని మనం చూసినప్పుడు, లేక ముప్పై రెండు వచనాలు మనం చూసినప్పుడు, దేవుడు వాళ్ళ యొక్క లైంగిక జీవిత విషయంలో ఎటువంటి పవిత్రతను కోరుతున్నాడో అర్థమవుతుంది. ఒక పురుషుడికి ఒకతే భార్య ఉండాలి. మాటి మాటికి బట్టలు మార్చినట్టుగా భార్యను మార్చడం కుదరదు. ఎందుకంటే బట్టలంటే పైన వేసుకునేవి, భార్య అంటే తన శరీరము. ఒక పురుషుడితో ఒక స్త్రీ కలిసినప్పుడు వాళ్ళు ఏక శరీరం అవుతారు.
అటువంటి ఏక శరీరంలో నుంచి ఒక అవయవాన్ని కనుక తీస్తే ఆ శరీరానికి ఎంతటి గాయం కలుగుతుందో, భార్యలు మార్చేవాడు అలా తనకు తాను హాని చేసుకుంటున్నాడు, తన సమాజానికి హాని చేస్తున్నాడు, అలాగే దేవునికి తనకున్న సంబంధాన్ని కూడా పాడు చేసుకుంటున్నాడు. అది యేసు ప్రభు చాలా తీవ్రంగా ఎంచాడు. ఎందుకంటే యేసు ప్రభు దైవ స్వరూపి, దేవుడు పంపిస్తే ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి దాని విషయంలో వాళ్ళకి ఎంతటి పరిశుద్ధత ఉండాలో ఆ వచనాల్లో ఆయన తెలియజేస్తున్నాడు. ఒక స్త్రీని మోహపు చూపుతో కూడా చూడడానికి వీల్లేదు అని మాట్లాడుతున్నాడు. అంటే ఆలోచనలో కూడా పరిశుద్ధత కోరుతున్నాడు. ఆలోచనలో కూడా వాళ్ళు దారి తప్పడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకు దేవుడు ఇంత నిశితంగా, ఇంత స్వచ్ఛంగా, ఇంత నిజాయితీగా బ్రతకడానికి ఆయన ప్రోద్బలం చేస్తున్నాడు అంటే ఆయన మనస్తత్వం అటువంటిది. ఇవాళ మన సమాజంలో చాలా మంది కొన్ని విషయాల్ని చూచి చూడనట్టుగా ఉండాలంటారు. కళ్ళ ముందు కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయి ఇంకొకటితో సరసాలు ఆడుతుంది అనుకోండి, ఎవరు కూడా మాట్లాడరు, మనకి ఎందుకు వచ్చిందండి అని వదిలేస్తారు. కొన్నిసార్లు మీ పిల్లలే వేరే వాళ్ళతో వాళ్ళు సరసాలు ఆడుతూ ఉంటే, ఏయ్ ఏంటి పద్ధతి అని అనరు. ఎందుకంటే అలా అంటే అబ్బా దిగొచ్చాడండి బాబు, ఇంత మూర్ఖుడేంటి, ఎంత చాదస్తమేంటి ఇతనికి, మాట్లాడితే తప్పేంటి అని విరుచుకుపడతారేమోనని భయం. లేదా కొన్నిసార్లు మరొక ఉద్దేశం కూడా ఉంటుంది, నువ్వెవరితోటి అలా మాట్లాడొద్దమ్మా అంటే వెంటనే చాలా సీరియస్గానే వైపు చూస్తుంది. ఎందుకని? మరి నువ్వు మాట్లాడడం లేదా? నువ్వు కొంతమందితో చనువుగా, కొంతమందితో వెటకారంగా, కొంతమందితో సరసంగా వ్యవహరిస్తూ ఉంటే అది పిల్లలు గమనిస్తున్నారు కనుక వాళ్ళు నిన్ను సహించరు, నువ్వేమన్నా భరించరు. నువ్వేదన్నా మాట్లాడితే ఒకవేళ నీ మీద భయంతో నీకు ఎదురు సమాధానం చెప్పకపోవచ్చు, కానీ వాళ్ళ పద్ధతి అయితే మార్చుకోరు. తీరా నేనేం చెప్పదలుచానంటే, నీ పద్ధతి సరిగ్గా ఉన్నప్పుడు నీ పిల్లలు నీ మాటకు విలువనిస్తారు. నీ పద్ధతి సరిగ్గా లేనప్పుడు నీ మాటకు విలువెవరు. ఒక తాగుబోతాడు తన కొడుకుని, యారా ఎందుకు తాగుతున్నారా, తాగితే చచ్చిపోతారా అంటే వాడికి ఆ మాట చాలా అపహాస్యంగా అనిపిస్తుంది. తాగుబోతయ్యుండి నన్ను తాగద్దు అంటున్నాడు, ముందు నువ్వు తాగుతూ మానరా అని మనసులో అనుకుంటాడు. కొంచెం ధైర్యం అంటే నోటితో చెప్తాడు. నువ్వు సిగరెట్ తాగుతూ చిచి సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అని చెప్పావు అనుకోండి, విన్న వాళ్ళందరూ నవ్విపోతారు. నువ్వు వ్యభిచార పనులు చేస్తూ అవతల వ్యక్తికి చెప్పడం అపహాస్యంగా ఉంటది కనుక మనం ఏం చేస్తామంటే కొన్ని విషయాల్లో కరాఖండిగా మాట్లాడడం. మాట్లాడితే ఎవడు వేలెత్తి చూపుతాడనే భయం. నువ్వు గట్టిగా మాట్లాడితే నీ భార్యే నీ మీద నేరం వేయొచ్చు. ఏంటి వచ్చేటప్పుడు నువ్వు అతనితో ఇలా మాట్లాడుతున్నావేంటని నీ భార్య అన్నావు అనుకోండి, మరి నువ్వేంటి అని నీతో మాట్లాడొద్దని భయం. అందుకే మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు ముఖాముఖిని ఖండించడానికి ఇష్టపడం. ఎందుకంటే మన మనస్తత్వం సరైంది కాదు. మనం ఒకటి మీద వేలెత్తి చూపించేటప్పుడు నాలుగు వేళ్ళు మన వైపే చూపిస్తున్నాయి గనక మనం చాలా జాగ్రత్త పడతాం, చాలా భయపడతాం, చాలా విషయాల్లో మనం సీరియస్గా వ్యవహరించాం. పర్లేదులేండి, పోనీలేండి అంటారు. ఈ లోకంలో చాలా మత గ్రంథాలు ఉన్నాయి, చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. నేను ఏ దేవుణ్ణి ఇక్కడ విమర్శించడానికి ఈ ప్రదేశాన్ని వాడుకోదలుచుకోలేదు. మీరు ప్రతి మతాన్ని పరిశీలించండి, ప్రతి మత గ్రంథాన్ని బాగా చదవండి, తెలుసుకోండి. బైబిల్ మాత్రమే చదవండి అని నేను చెప్పను, కానీ మనకు బైబిల్ చదివే తీరికే లేదు, ఇక మిగతా మత గ్రంథాల దగ్గరికి ఎక్కడ వెళ్తాం చెప్పండి.
నిజమంట సింగారించుకొని బయటకు వచ్చేసరికి అబద్ధం భూప్రదక్షిణ చేసిందట. ఈవేళ అబద్ధాల్ని బాగా ప్రచారం చేస్తున్నారు, అబద్ధాల్ని బాగా నూరిపోస్తున్నారు. మా దేవుడు చాలా కరెక్ట్ అని చెప్తున్నారు. కానీ వాళ్ళ మత గ్రంథాలే ఆ దేవుళ్ళని దూషిస్తున్నాయి, ఆ దేవుళ్లను తోలనాడుతున్నాయి. అంటే గురువింద గింజ దాని నలుపు ఎరగదంట. అంటే పైన ఎర్రగా ఉంది, దాని కింద నల్లగా ఉందని దానికి తెలియదట. అలాగా కొంతమందికి తమ బ్రతుకేంటో, తమ యొక్క జీవితం ఏంటో, తము ఎంత దౌర్భాగ్యులమో వాళ్ళకి అర్థం కావట్లేదు. తాము చాలా మంచోళ్ళం అనుకుంటారు, చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళం అనుకుంటారు. కానీ ఎంత దౌర్భాగ్యులో వాళ్ళకి తెలియదు. నీ బతుకేంటో నీ భార్యను అడిగితే తెలిసిపోతుంది, నీ బ్రతుకేంటో నీ భర్తను అడిగితే తెలిసిపోద్ది, నీ బ్రతుకేంటో నీ పిల్లల్ని అడిగితే తెలిసిపోతుంది. కొంతమంది బ్రతుకేంటో వాళ్ళ సహ ఉద్యోగులను అడిగితే తెలిసిపోతుంది. కూడా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళని, అమ్మ మీతో పనిచేస్తున్న ఈ అబ్బాయి ఎటువంటి వాడంటే మొత్తం నీ చిట్టా అంతా బయటికి తీస్తారు. కొన్నిసార్లు మన ఉద్యోగంలో మనం కనపడకపోవచ్చు, నీ భార్యకు దొరకకపోవచ్చు, నీ బిడ్డలకు దొరకకపోవచ్చు, నీ దేవునికి ఖచ్చితంగా దొరుకుతావు. మన సంగతి ఏంటో మన దేవుడికి బాగా తెలుసు. అందుకే మార్కు సువార్త ఏడో అధ్యాయంలో మనిషి హృదయంలో నుండి ఎంత అపవిత్రమైనవి బయటకు వస్తాయో దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. మన హృదయంలో నుంచి ఇటువంటి దౌర్భాగ్యమైనవన్నీ బయటకు వస్తున్నాయి. ఎందుకు దేవుడు ఇంత నిశ్చితంగా ఇటువంటి దౌర్బల్యతల గురించి మాట్లాడుతున్నాడంటే ఆయనకి మన స్వభావం తెలుసు. ఎందుకు ఆయనకి తెలుసు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక. ఇప్పుడు చుట్టూ గోడలు తెల్లగా ఉన్నాయి. ఈ తెల్లగా ఉన్నటువంటి గోడల మధ్యలో ఎక్కడైనా నల్ల మచ్చ ఉన్నా మనం వెంటనే పట్టేస్తాం. ఇదిగో అక్కడ నల్ల మచ్చ ఉందండి, అక్కడ మరక ఉందండి అని చెప్తాం. అందుకే మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన ముందు ఎటువంటి పాపమైనా బట్టబయలైపోతుంది. అందుకే తొంభయో కీర్తనలో ఎనిమిదో చరణం, నీ ముఖ కాంతిలో మా రహస్య పాపాలు కనబడుతున్నాయి. తొంభై తొమ్మిదో కీర్తనలో దాదాపు మూడు సార్లు పరిశుద్ధుడు అని మనం చదువుతాం. మూడవ చరణములో యెహోవా పరిశుద్ధుడు, అలాగే ఐదవ చరణములో ఆయన పరిశుద్ధుడు, తొమ్మిదవ చరణములో మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఇంకా ఆ పదం ఇంకా విభిన్నంగా చాలాసార్లు ఉంది, కానీ పరిశుద్ధుడు అనే విషయాన్ని కీర్తనకారుడు నొక్కి వక్కాణిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు, తన స్వభావంలో పరిశుద్ధుడు, నిజాయితీలో పరిశుద్ధుడు, తన వ్యక్తిత్వంలో పరిశుద్ధుడు, తన వాగ్దానాల్లో పరిశుద్ధుడు. ఆయన మాట ఇచ్చాడంటే ఆ మాట ఎప్పుడు తప్పడు. ఆయన మాట నిలబెట్టుకునేటువంటి వాడు మోసం చేసేవాడు కాదు గనక మనం ఆ మాట మీద భరోసా కలిగి మన జీవిత ప్రయాణాన్ని కొనసాగించగలుగుతున్నాం. కొన్నిసార్లు మన జీవితంలో అందరూ మోసం చేసేవాళ్లే ఉంటారు. తల్లిని కూడా నమ్మబుద్ధి కాదు. కొంతమంది తల్లులే తమ పిల్లల జీవితాల్ని సర్వనాశనం చేశారు. కొన్నిసార్లు తల్లిని నమ్మబుద్ధి కాదు, కొన్నిసార్లు బిడ్డను నమ్మబుద్ధి కాదు, కొన్నిసార్లు స్నేహితులను కూడా నమ్మబుద్ధి కాదు. ఆ సందర్భాలలో మన జీవితం చాలా విషాదంలో మునిగిపోతున్నప్పుడు మనల్ని ఆదుకోవడానికి దేవుడు మాత్రమే మన ముందు కనపడతాడు. ఆయన మీద ఎందుకు నమ్మకం ఉంచుతాం, ఆయన సన్నిధిలో ఎందుకు ప్రార్థన చేస్తామంటే మన దేవుడు నమ్మదగినవాడు. నలభై ఆరో కీర్తనలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుని పరిశుద్ధత దేవుని నమ్మకత్వాన్ని మనకి అందిస్తా ఉంది. మన దేవుడు పరిశుద్ధుడు కాకపోతే మన దేవుడు మాట తప్పేవాడైతే, మన దేవుడు మోసం చేసేవాడైతే, మన దేవుడు మాటలు మార్చేవాడైతే మనం ఆయన మీద నమ్మకం పెట్టుకున్నందుకు సర్వనాశనం అయిపోవాలి. కొంతమంది నమ్ముకోవడం దండగా, కరెక్ట్గా సమస్య వచ్చేసరికి వాడు మనల్ని నట్టేట ముంచేస్తాడు. కానీ మన దేవుడు అటువంటి వాడు కాదు. తన మాటలో పరిశుద్ధుడు. తన మాట ఒక మాట మాట్లాడాడంటే ఆ మాటను ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. చరిత్ర అంతా కూడా దేవుని నమ్మకత్వాన్ని గట్టిగా తెలియజేస్తా ఉంది. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు మాటిచ్చాడు. ఆ మాటను నిలబెట్టుకుంటున్నాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఇశ్రాయేలులకు ప్రత్యక్షమై మోషేతో మాట్లాడుతున్నాడు నిర్గమకాండ మూడో అధ్యాయంలో. ఇదిగో నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడను. ఇప్పుడు అబ్రహాము ఉన్నాడా? యాకోబు ఉన్నాడా? ఇస్సాకు ఉన్నాడా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు లేరు కదా. ఇప్పుడు ఈయన మాట ఇచ్చింది నెరవేర్చుకుంటాడో లేదో చూడ్డానికి ఎవడు లేడు కదా. కాబట్టి మానవ తరాలే మారిపోయినప్పుడు తన మాటను ఆయన మర్చిపోవచ్చు కదా. కాదు, పరిశుద్ధుడు తన మాట నిలబెట్టుకుంటాడు. కాబట్టి దేవుని పరిశుద్ధత దేవుని యథార్థత, దేవుని పరిశుద్ధత దేవుని యథార్థత, దేవుని పరిశుద్ధత. ఆరవ చరణం, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామం బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. ఆయన యథార్థత, ఆయన జవాబుదారీతనం. దేవుడు పరిశుద్ధుడు. ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన మాట నెరవేర్చాడు. తన ప్రజలైన ఇశ్రాయేలును రక్షించాడు. తన ప్రజల కొరకు విమోచకుని పంపించాడు. తన ప్రజలను పాలుతేనెలు ప్రవహించే దేశం దగ్గరికి తీసుకువెళ్ళాడు. తను ఆశ్రయించే వారిని కూడా కనికరిస్తాడు ఖచ్చితంగా. ఆయన పరిశుద్ధుడు, ఆయన మోసం చేసేవాడు కాదు. కనుక ఆయనకు ప్రార్థన చేసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రయోజనాన్ని పొందుతారు. ఆయన పరిశుద్ధుడు గనక మనం ఆయన దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఆయన సహాయాన్ని కూడా పొందుకుంటాం. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. మన దేవుడు ప్రార్థనలను ఆలకిస్తాడు. ఎందుకు ఆలకిస్తున్నాడు? దానికి కారణం కూడా ఆయన పరిశుద్ధుడు. ఎందుకు విమోచించాడు? దానికి కారణం ఆయన పరిశుద్ధుడు. అందుకే సారిసారికి సారిసారికి ఆయన ప్రతి ఆజ్ఞను జారీ చేసినప్పుడు, ప్రతి కట్టడను జారీ చేసినప్పుడు పదే పదే నేను పరిశుద్ధుడను, మీ దేవుడని యెహోవా పరిశుద్ధుడని ఆయన పలుమార్లు ధర్మశాస్త్రంలో పేర్కొనడం మనం చూస్తూ ఉంటాం. మీ దేవుడు పరిశుద్ధుడు, ఇది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని విమోచించాడు, మీ దేవుడు పరిశుద్ధుడు. మీరు ఈ కట్టడలు అనుసరించాలి, మీ దేవుడు పరిశుద్ధుడు. మీరు ఎలా జీవించాలి, మీరు ఎలా ఆరాధన చేయాలి, మీ దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు అనే విషయం వారికి బాగా జ్ఞాపకం ఉండాలి. అందరు దేవుళ్ళతో వ్యవహరించినట్టు ఈయనతో వ్యవహరించడం కుదరదు. అందరు దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా ప్రవర్తించినట్టు ఈయన దగ్గర ప్రవర్తిస్తే కుదరదు. వాళ్ళు వేసుకునే బట్టలు పరిశుద్ధంగానే ఉండాలి. అందుకంటాడు పరిశుద్ధాలంకారములతో ఆయన పాదాల చెంతకు చేరాలి. పరిశుద్ధాలంకారాలతో ఆయన పాదాలను మనం సమీపించాలి. ఎలా పడితే అలాగా మనం ఆయన దగ్గరికి రావడం కుదరదు. తొంభై ఐదవ కీర్తన మూడవ చరణం, యెహోవా మహాదేవుడు దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు, భూమ్యాగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, సముద్ర శిఖరములు ఆయనవే, సముద్రము ఆయనది, ఆయన దాన్ని కలుగు చేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను, ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి నమస్కారము చేసి సాగిలపడదాము, రండి ఆయన ముందు సాగిలపడదాం, రండి ఆయన పాదాల చెంతకు వెళదాం. మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధాలంకారములు ధరించుకుని ఆయన సన్నిధిలో సాగిలపడాలి. తొంభై ఆరవ కీర్తన తొంభై ఏడవ కీర్తన పన్నెండవ చరణం, నీతిమంతులారా యెహోవాను స్తుతించుడి, సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి, ఆయన పరిశుద్ధుడు గనక పరిశుద్ధ నామమును బట్టి, ఆయన పరిశుద్ధుడు గనక ఆయన మహాత్యాన్ని బట్టి మనం ఆయనకి వందనాలు చెల్లించాలి. తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ చరణం, తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ చరణం, పరిశుద్ధ అలంకారము ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయండి. ఎలా పడితే అలా వస్తే కుదరదు. పరిశుద్ధ అలంకారములు. దేవుని బిడ్డలమవ్వాలి అంటే పరిశుద్ధులం కావాలి. దేవుని ఆరాధించాలంటే పరిశుద్ధతను ధరించాలి. ఈ పరిశుద్ధత ఏమిటో మీకు చెప్పమంటారా? ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. పరిశుద్ధత, నీతి కలిగిన జీవితం, నిష్పాక్షికంగా, నిష్కపటముగా, నిందారహితంగా జీవించేటువంటి జీవితం. ఇలాంటి వ్యక్తులు, అటువంటి ఆరాధన దేవునికి ఆమోదయోగ్యం. ఆయన పరిశుద్ధుడు, తన మాట మార్చేవాడు కాదు కనుక మోసగాళ్లను ఆయన ఆమోదించలేడు. ఆయన పరిశుద్ధుడు, ఆయనకు ప్రార్థన చేసేవారికి ఆయన జవాబిస్తాడు గనక ఆయన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు యథార్థంగానే, నమ్మకంగానే ఆయనను ఆశ్రయించాలి. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకమైన ప్రార్థన చేస్తే ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఆమోదించడు. నువ్వు మనసులో ఏదో పెట్టుకొని పైకి ఏదో చేస్తే దాన్ని ఆయన స్వీకరించడు. అందుకే మన యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీకి ఇస్తున్నటువంటి ఉపదేశంలో ఆయన చెబుతున్నటువంటి మాటను మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ. ఇక ఇరవై మూడవ వచనములో అయితే యథార్థముగా ఆరాధించు. యథార్థముగా ఆరాధన చేయాలి. మనస్ఫూర్తిగానే నేను నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నాకు నువ్వెవరో అర్థమైంది, నేను నిన్ను మోసం చేయటం లేదు. కొంతమంది మనల్ని పొగుడుతారు. ఆ పొగడతల వెనకాల వాడికి ఒక ఉద్దేశం ఉంటుంది. అంటే మనల్ని పొగిడితే మనం వాడికి ఏదో సహాయం చేస్తామని. కాబట్టి మనల్ని పొగిడే వాళ్ళందరూ కూడా మన స్నేహితులు అనుకోవడం మోసపోతున్నట్టే లెక్క. కొంతమంది ఆడపిల్లల మగపిల్ల వాళ్ళు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వెంత మంచిదానివో తెలుసా అంటారు. ఉటిదే ఆ మాటలు నీతో మాట్లాడి నిన్ను మురిపించి మరిపించి ఆఖరికి తన కోరికలు నీతో తీర్చుకొని నిన్ను ఒక పట్టాన వదిలేయడానికే ఆ మాటలు. నిజముగా ప్రేమించేటువంటి వాడు మాటలతో మంత్రాలు వేయడు. మాటలతో లాలన చేసే వ్యక్తులు నమ్మకూడదు. మీకు సామెతల గ్రంథం ఆరో అధ్యాయంలో చూపించాను. లాలన మాటలు, వలపు మాటలు, ఇచ్చకపు మాటలు నమ్మకూడదు ప్రియులారా. నిజముగా ప్రేమించేవాడు తన పని ద్వారా తను ఎంత ప్రేమిస్తున్నాడో తెలియజేస్తాడు కానీ తన మాటల ద్వారా కాదు. కాబట్టి ఎవరితోటైనా సొల్లు కబుర్లు ఉంటే జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ మాటలు వింటున్నావంటే మాటలతో నువ్వు మోసపోయే ప్రమాదం ఉంది. మాటలు కాదు, మనిషిని గమనించు, చర్యలు గమనించు, ప్రవర్తన గమనించు. మాటలు ఎవడైనా మాట్లాడతారు. అందులో మన దేశంలో మాటలు మాంత్రికులు చాలా ఎక్కువ. మోసం చేసే బోధకులు బాగా మాట్లాడతారు. చాలా బాగా మాట్లాడుతున్నాడండి ఈయన అని అన్నావా, వాడు నిన్ను బుట్టలో వాడేసుకుంటున్నాడు అని అర్థం. అది ఒక యవనస్తుడైనా, ఒక పాస్టర్ అయినా, ఒక పండితుడైనా, ఒక పురోహితుడైనా, ఎవడైనా సరే ఎవడు బాగా మాట్లాడుతున్నాడో వాడు నిన్ను చాలా మోసం చేస్తాడని జ్ఞాపకం చేస్తాడు. అందుకే కొంతమంది మాటలకు మనం మంత్రముగ్ధులం అయిపోయి వాళ్ళకి ఓట్లు గుద్దేస్తాం. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, అబ్బా ఎంత బాగా మాట్లాడుతున్నాడండి, ఓట్లు గుద్దేస్తాం. ఓట్లు గుద్దాల్సింది ప్రసంగాలు విని కాదు, వాడి గత చరిత్రను, వాడు చేస్తున్న పనులను ఒకసారి దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఓటేయాలి. ఈ వ్యక్తి ఎటువంటి వాడు, ఇంతకుముందు మాటిస్తే చేశాడా, ఇంతకుముందు ఎలక్షన్లో నిలబడినప్పుడు ఒకసారి మనం ఎన్నుకున్నప్పుడు అతను మనల్ని మోసం చేశాడా చేశాడా, ఇతను ఎటువంటి వాడు, ఇతని వ్యక్తిత్వం ఎటువంటిది, ఇతను ఎలా వ్యవహరిస్తున్నాడు, తన కుటుంబంతో ఎలా ఉంటున్నాడు, తన చుట్టూ ఉన్నటువంటి నాయకులతో ఎలా ఉంటున్నాడు, తన నియోజకవర్గంలో ఎలా ఉంటున్నాడు, మనకు చేస్తాడా, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే ఈజీగా మనం ఎవరు మంచివాడో ఎవడు చెడ్డవాడో తేల్చేయచ్చు. కానీ ఎలక్షన్ దగ్గర పడే కొద్దే మాటలతో మోసం చేస్తారు. ఆ తర్వాత రకరకాల ఎత్తులు వేస్తారు. ఎన్ని వాగ్దానాలు ఇచ్చేస్తారో, చాలా వాగ్దానాలు ఇచ్చేస్తారు. ఆకాశం నుంచి చందమామను కూడా నీకోసం నేను తెప్పిస్తానంటాడు. కొంతమందికి నువ్వు బాగా మాట్లాడతావు, మాట్లాడయ్యా, నీ మాటలు వింటే భలే వినాల్సి వస్తుంది, మాట్లాడయ్యా అంటే నీకు జబ్బు చేసింది, నీకు జబ్బు చేసింది. మాటలు ప్రాముఖ్యమా? బాగా మాట్లాడి నిన్ను వెనుపోటు పడవచ్చా? బాగా మాట్లాడి నిన్ను వాడుకొని వదిలేయచ్చా? జాగ్రత్త. మన దేవుడు మాట నిలబెట్టుకునేటువంటి వాడు. మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఇశ్రాయేలుకి ఇచ్చిన వాగ్దానాలలో ఏది తప్పిపోలేదు. యెహోషువ గ్రంథం ఇరవై మూడు పద్నాలుగు, ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమును వెళుచున్నాను, మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదు. మీరు అనుభవపూర్వకంగా ఎరుగుదురు, అవి అన్నీ మీకు కలిగెను, వాటిలో ఒకటి అయినను తప్పి ఉండలేదు. దేవుడు మాట తప్పని వాడు గనక ఆయన దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనకు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. మన దేవుడు పరిశుద్ధుడు, మానవ మాత్రుడు కాదు. మానవ మాత్రుడు కాదు. మానవుడులాగా రంగులు మారుస్తూ, మానవుడులాగా మాటలు మారుస్తూ, మానవుడులాగా మోసం చేసేవాడు కాదు. ఏడవ చరణం తొంభై తొమ్మిదవ కీర్తన, మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనములను అనుసరించిరి, ఆయన తమకిచ్చిన కట్టడలను వారు అనుసరించిరి. యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరం ఇచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారం చేయుచునే వారి విషయంలో నువ్వు పాపం పరిహరించి దేవుడు అయితివి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతం మీదట సాగిలపడుడి.
ఎందుకు ఆరాధన చేయాలంటే ఆయన పరిశుద్ధుడు, మాట తప్పని వాడు, ఆయన పరిశుద్ధుడు, ప్రార్థనలు ఆలకించేవాడు, ఆయన పరిశుద్ధుడు, పాపాన్ని పరిహరింపచేసేవాడు. కొంతమంది నేను చాలా కరెక్ట్ అంటాడు. నిజంగానే వాళ్ళు చాలా కరెక్ట్గా ఉంటారు, వాళ్ళు పంక్చువల్గా ఉంటారు, సమయాన్ని పాటిస్తారు, వాళ్ళ డబ్బుల విషయంలో చాలా పద్ధతిగా ఉంటారు, వాళ్ళ డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టరు, వాళ్ళ డ్రెస్ అడ్రస్లో కూడా చాలా బాగుంటారు, వాళ్ళు వేసుకునే బట్టలు, వాళ్ళ సంభాషణ కూడా చాలా పద్ధతిగా ఉంటాయి, ఇతరులతో వాళ్ళ సంబంధాల్లో కూడా వాళ్ళు బాగుంటారు, చాలా కరెక్ట్గా ఉంటారు. కానీ అటువంటి వ్యక్తులు చాలా క్రూరంగా కూడా ఉంటారు. వాడు చాలా కరెక్ట్గా ఉంటాడు, నీ దగ్గర చిన్న తప్పును కూడా సహించడు. నన్ను ఇంత మాట అన్నావు, నేను ఎటువంటి వాడినో తెలుసా నీకు, నేను ఎటువంటి వాడినో తెలుసా అని వాడు తన నిజాయితీని నిరూపించుకోవడానికి నిన్ను అవహేళన పాలు చేస్తాడు. బాగా పరిశుద్ధులతో ఉన్నటువంటి సమస్య ఏంటంటే వాడు మిగతా వాళ్ళని అంటనివ్వరు, ముట్టనివ్వరు. మన దేశంలో ఒక జాతి ఉంది, మేము చాలా పరిశుద్ధులం, మడి ఆచారాలు కలిగినటువంటి వాళ్ళం, నిష్ఠగా ఉంటాం, అన్ని విషయాల్లో చాలా పద్ధతిగా ఉంటాం, కనుక మా ఊర్లోకి మీరు రాకూడదు, మా ఇంటి ముందు మీరు చెప్పులేసుకుని నిలబడకూడదు, మీతో మా పిల్లల్ని కలపకూడదు, మీరు మేము కలిసి జీవించకూడదు, మీరు ఊరు మూలనే ఉండాలి, మేము ఊరు మధ్యలో ఉండాలి, మాకేదన్నా అవసరం ఉంటే మీరు చేసి పెట్టాలి, కానీ మీ వరకు దిగవచ్చు మేమేమి చేయం. ఎందుకంటే మేము నిష్ఠ కలిగిన వాళ్ళం, మేము పవిత్రమైనటువంటి వాళ్ళం, మేము చాలా పాండిత్యం కలిగినటువంటి వాళ్ళం, మేము అన్ని విషయాల్లో చాలా నిక్కచ్చైనటువంటి వాళ్ళం. మీరా మలినమైన వాళ్ళు, మట్టి మనుషులు, విచ్చలవిడిగా తిరుగుతారు, మీరు అంటరాని వాళ్ళు, అన్ని రకాల చెడు పనులు చేస్తారు, మీరు చండాలులు అని పేరెట్టారు. తెలుసా ఈ పేరు ఎవరికి ఉందో? చండాలులు అనే పేరు ఎవరికి ఉందో మీకు తెలుసు కదా, నేను చెప్పక్కర్లేదు. అందుకే అంబేద్కర్ గారు ఏం చేశారంటే వీళ్ళు చండాలులను పక్కన పెట్టేస్తున్నారు, వీళ్ళు పైకి రానివ్వట్లేదు, వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి, అన్నింటిలో వీళ్ళకి స్థానం ఇవ్వండి, చదువుకోవాలంటే వాళ్ళకి స్థానం ఇవ్వాలి, ఉద్యోగం చేయాలంటే వాళ్ళకి స్థానం ఇవ్వాలి, లేకపోతే ఈ సభ్య సమాజం వాళ్ళని అలాగే తొక్కేస్తుంది అని రిజర్వేషన్ పట్టుకొచ్చాడు మహానుభావుడు. అంటరాని వాళ్ళని చేశారు. ఎక్కడ శుభ్రంగా ఉంటాడో వాడు అపవిత్రంగా ఉన్న వాడిని తూలనాడతాడు. ఎవడు బాగా చదువుకున్నవాడో చదువులేని వాడిని చాలా చులకనగా మాట్లాడతాడు. ఎవడు బాగా సంపాదించాడో దరిద్రుణ్ణి నీచంగా చూస్తాడు. కానీ మన దేవుడి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన అన్నింటిలో గొప్పవాడు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయనలో ఉన్నాయి. ఆయన అత్యున్నతుడు, మహోన్నతుడు. కానీ ఆయన మన వరకు దిగి వస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనం, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడును అయినను నాకు పరిశుద్ధత ఉంది, నాకు మహత్యం ఉంది, నేను మీ అందరికంటే ఉన్నతుడను. కానీ నాకున్న మనస్తత్వం ఏంటంటే వినయము గల వారి దగ్గరికి, నలిగిన వారి దగ్గరికి, దీన మనసు కలిగిన వారి దగ్గరికి నేను దిగి వస్తాను. నేను అంత గొప్పవాడిని, నేను అక్కడ కూర్చోవడం లేదు. విరిగి నలిగిపోయే వారిని ఆదుకోవాలని, దీన దరిద్రులైనటువంటి వారిని బాగు చేయాలని, అపవిత్రులైన వారిని పవిత్రపరచాలని, దూరం అయిపోతున్న మనిషిని హక్కుని చేర్చుకోవాలని మీ వరకు మీ దగ్గరికి దిగి వచ్చే మంచి మనసున్న దేవుడు. కాబట్టి మన దేవుడు మనసులో కూడా పరిశుద్ధుడు. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలా చూసేవాడు కాదు. అందరూ బాగుండాలని కోరుకునేవాడు, అందరినీ రక్షించాలని కోరుకునేవాడు. ఆయన పక్షపాతి కాడు. మన దేవుడు మాట తప్పని వాడు, పరిశుద్ధుడు. మన దేవుడు ప్రార్థనలు ఆలకించేవాడు, భరోసానివ్వగలిగిన పరిశుద్ధుడు. మన దేవుడు మన వరకు దిగి రాగలిగిన పరిశుద్ధుడు. మన కొరకు యేసు ప్రభుని లోకంలోను పంపించాడు. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యేసును మన వరకు పంపించాడు. అందుకే తొంభై తొమ్మిదవ కీర్తన చివరి చరణం, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. ఎనిమిదవ చరణం, యెహోవా మా దేవా, నీవు వారికి ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయంలో నీవు పాపము పరిహరించు దేవుడు అయితివి. తాను పవిత్రుడు కదా అని అపవిత్రులను దూరం పెట్టట్లేదు. తాను గొప్పవాడినని నీచులుగా మిగతా వాళ్ళని చూడటం లేదు. తాను మహోన్నతుడని మలినమైన వారిని ఆయన నాశనం చేయటం లేదు. కానీ మలినమైన, నలిగిపోయిన, దీనులైన, దరిద్రులైన, దౌర్భాగ్యులైన వారి జీవితాలు బాగు చేయడానికి వారి కొరకు తన కుమారుడు పంపిస్తున్నాడు. తన రక్తం చేత పాప ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. వాళ్ళను తన హక్కును చేర్చుకొని ఆ విరిగి నలిగినటువంటి వారిని సింహాసన స్థాయికి ఎత్తడానికి ఆయన ఆలోచన చేస్తున్నాడు. అందుకే నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ చరణం, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి దీనులను పైకెత్తువాడు.